భూకృతనగా ఈ మిన్నుమన్ను పుట్టన్నాడు, నీవు నేను పుట్టన్నాడు, నిఖిల గోత్రములు పుట్టన్నాడు.
పుట్టన్నాడు పుట్టన్నాడు పుట్టన్నాడు.
యుగాలు పద్దెనిమిది, సాగరములు ఏడు.
అమ్మా, యుగాలు పద్దెనిమిది సాగరములు ఏడా?
అవునయ్యా,
మరి యుగాలు పద్దెనిమిది అని చెప్పినావు, మరి వీటికి పేర్లు ఉన్నాయమ్మా?
ఎవరు ఏ చరిత్ర చెప్పినా నాలుగు యుగాల చరిత్ర చెప్తారు. ఈ గుర్రం వల్ల దక్కింది పద్దెనిమిది యుగంతరాల శాస్త్రం. పద్నాలుగు యుగాలు సాక్షాత్తుగా దేవతలు ఏలితే చివరి నాలుగు యుగాలు దేవతలు మానవులు కలిసి ఏలినారు. ఆ యుగాలు ఏమిటంటే
పేర్లు
అనంత, అర్బుత, సమంద, తారజ, తాండజ, భిన్నాజ, భిన్నాయక, హవాయుక్త, అనంతయుక్త, మహిరణ, మాన్యరణ, విశ్వరణ, విశ్వవాసు, అలంకృత, కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపారము, కలియుగము.
అనంత, అర్బుత, సమంద, తారజ, తాండజ, భిన్నాజ, భిన్నాయక, అవాయుక్త, అనంతయుక్త.
శ్రద్ధగా వింటున్నావా?
నేను ఇక్కడనే ఉన్నానా అవ్వా?
నువ్వు ఇక్కడున్నావు కానీ నీ మనసు ఎక్కడికి వెళ్ళిపోయినది. ఇవి యుగాలను పడితే బాబు, మొదటి యుగము అనంతకోటి యుగము.
అవి యుగాలు పద్దెనిమిది.
అనంతకోటి యుగమందున తృణమనగా గడ్డి లేదు, పాషాణమంటే బండలు లేవు, వృక్షములనగా చెట్లు లేవు, గిరులనగా గుట్టలు లేవు.
లేదు, లేవు.
ఈ జీవులైన మధ్య పద్నాలుగు లక్షల జీవజంతువులు పుట్టక ముందు సప్త సాగరములు,
సప్త అంటే సాగరములంటే సముద్రాలు.
ఏడు సముద్రాలు
మరి వీటికి పేర్లు ఉన్నాయమ్మా?
ఉన్నాయి బాబు.
చెప్పు.
లవణ, ఇక్షు, సుర, సర్పి, దధి, చిర, శుద్ధోదిక.
అమ్మా, ఇప్పుడే చెప్పిన అచ్చ తెలుగులో చెప్పమని, మళ్ళా నువ్వు సంస్కృతంలో మొదలు పెడితే నాకు ఎట్లా అర్థమవుతుంది? తెలుగులో చెప్పు.
లవణ అనగా ఉప్పు సముద్రము, దధి అనగా పెరుగు సముద్రము, క్షీర అనగా పాల సముద్రము, సుర అనగా కళ్ళు సముద్రము.
ఉప్పు సముద్రము, పెరుగు సముద్రము, పాల సముద్రము.
ఏమైనదిరా?
ఇక గాన్నే ఉండు, ఒక్క అడుగు జరపకు.
ఎందుకురా?
ఇలా పొద్దటిల్లే వస్తే ఈ ఊరు కళ్ళు మంచిగుంటుందట గోపాలు, ఒక్క బాటిల్ కళ్ళేమంటే తెచ్చిండు. తెస్తే వాళ్ళకెళ్ళి రెండు గ్లాసులు తాగినో తాగలేదో, ఇక ఆ చిలకలకే పడ్డది, నా లోటకే పడ్డది. ఇక బుర్రకే బుర్రకే పడ్డది, నాకే పడ్డది. పోతన్నా వస్తున్నా పోతున్నా వస్తున్నా, ఆఖరికి సోతకు వచ్చింది ప్రాణం. ఇక రాత్రిపూట అన్నం వేసి కంచం ముంగట పెడితే అన్నం కలుపుతానా నా కింద కలుపుతానా ఏట అర్థమైంది లేదు. అమ్మా, నీకు దండం చేస్తా, ఆ కళ్ళు సముద్రం ఎక్కన్నదో నా జుట్టు పట్టి గిర్రగిర్ర తిప్పి అల్ల బారయ్యి. ఇక అల్లనే తాగుతా, అల్లనే పంట, అల్లనే ఏరుగుతా, అల్లనే ఎగురుతా, ఇక మొత్తం ఆ సముద్రంలో ఉంటా.
ఓరి కడిలొట్టి ముచ్చు. అందుకే అన్నారు కడిలొట్టి ముచ్చుకు కళ్ళు చింత. కళ్ళు మీద ఎక్కువ ఆపాక్షలు ఉంటే నీ ప్రాణం కళ్ళుతోనే పోతాదిరా బాబు.
నేను దాంతోనే పోతా.
నీ కోరిక మేరకు ఇప్పుడు ఆ సముద్రం లేదు, భూమి పుట్టే.